సార్, కల్వకుంట్ల కవిత రాసిన లేఖని మొత్తం చూసినారా? చూసిరు కదా?
ఇది చాలా రోజులుగా జరుగుతున్నదే, చాలా రోజుల నుంచి ఆమె మాట్లాడుతున్నదే, ఆమె మనసులో మాట. అది అక్షర రూపంలో లేఖ రూపంలో అట్లా రావచ్చు. కానీ మాకైతే ఈ విషయాలన్నీ చాలా రోజులుగా తెలిసినటువంటి విషయాలే. విభిన్న సందర్భాల్లో ఆమె జైలు పోకముందు కావచ్చు, జైలు నుంచి వచ్చిన తర్వాత కావచ్చు, మొదటి నుంచి కూడా ఆమె వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో దాన్ని చాలా దగ్గర దగ్గరగానే ఉంది. పెద్దగా ఆమె ఏదో చేయకూడని చేసింది, లేకపోతే గతంలో ఎప్పుడు ఇట్లా లేదు అనేది ఏం లేదు. గతంలో ఎట్లా ఉందో ఇప్పుడు కూడా గట్లే ఉంది. కాకపోతే బయట ఉన్నటువంటి చాలామందికి అర్థం కాక, తెలియక, అర్థం చేసుకోలేక మాట్లాడుతున్నటువంటి అంశాలే. కానీ ఆమె ఎప్పుడు కూడా ఈ రాసిన అంశాల ప్రాతిపదిక చూసినప్పుడు వాటన్నిటినీ అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నటువంటి, అడిగినటువంటి అంశాలే అవి. ఆమె తెలంగాణ ఉద్యమ క్రమంలో కూడా తన జెండాతోటి, తన ఎజెండాతోటి పోయింది. కానీ ఎప్పుడు టీఆర్ఎస్లో భాగస్వామ్యం ఉన్నది, ఎప్పుడు రాష్ట్ర కమిటీలో ఉంది, రాష్ట్ర కమిటీ బాధ్యతలు ఎప్పుడు ఉంది, హోదాలో ఎప్పుడు ఉన్నది చెప్పండి. ఎప్పుడైనా ఉందా చరిత్ర?
సార్, ఇప్పుడు ప్రశ్న ఏంటంటే కేసీఆర్ తండ్రి, ఈమె కూతురు లేఖలు రాసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే మన ఇద్దరి మధ్య ఏమైనా గ్యాప్ పెరిగిందా? ఒకవేళ నిజంగానే మాట్లాడుకోవాలనుకుంటే ఫోన్లో మాట్లాడుకోవచ్చు, లేకపోతే కేసీఆర్ ఇంటికి కవిత వెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా. ఈ లేఖలు రాసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఏం చెప్తారు?
అంటే చాలామందికి కేసీఆర్ కుటుంబం గురించో కేసీఆర్ గురించి తెలియని వాళ్ళకి అర్థం కాని విషయం ఇది. కానీ కేసీఆర్ అనే ఒక పర్సనాలిటీ ఏదైతే ఉందో, ఆయన బిడ్డైనా, భార్య అయినా, కొడుకైనా, అల్లుడైనా, దగ్గరోడైనా, దూరపోడైనా తనకిష్టమైతే కలుస్తాడు, తనకిష్టం కాకపోతే కలవడు.
అంతే.
తనకిష్టమైతే చెప్పింది వింటాడు, తనకిష్టం కాకపోతే అది ఎంత మంచిదైనా ఎంత గొప్పదైనా ఇష్టం కాకపోతే వినడు.
ఓకే.
అది ఆయన ఒక పెక్యులర్ క్యారెక్టర్. అది ఆ క్యారెక్టర్ మనకు అర్థం కాక, అరే తల్లి బిడ్డ ఇట్లుంటుందా, ఆమెకి ఏం అవకాశం లేకుండా అయిపోయింది, ఎందుకు పోలేదు, ఎందుకు మాట్లాడలేదు, చెవులో చెప్పలేదు, కూర్చొని చెప్పలేదు, నిలబడి చెప్పలేదు, బెడ్ కాడికి పోయి చెప్పలేదు అని ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ ఆమెకే కాదు, స్వయాన శోభ వదిన కూడా అవకాశం ఉండదు ఆయనకి ఇష్టం లేకపోతే. కాబట్టి ఆ పార్టీలో ఉన్న వాళ్ళైనా, పార్టీ లో సుదీర్ఘకాలం అన్ని త్యాగాలు చేసిన వాళ్ళైనా, జీవితం అంతా దాన్ని తాకట్టు పెట్టిన వాళ్ళైనా, వాళ్ళు కూడా ఆయనకి ఇష్టం లేకపోతే, ఆయన్ని ప్రశ్నిస్తే, ఆయనను అడిగితే, ఆయనకి ఇష్టం లేనిది మాట్లాడుతుంటే ఆయన అస్సలు ఒప్పుకోడు.
ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఎక్కడ గ్యాప్ వచ్చింది సార్? అంటే లిక్కర్ స్కామ్లో ఏమో అరెస్ట్ అయిన తర్వాతనే నచ్చకనే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా, ఇంకేమన్నా విభేదాలు ఉన్నాయా?
అంటే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ అని నేను అనుకోను.
ఆమె పార్టీలో ఉన్నటువంటి పరిస్థితిని, పార్టీలో తన పరిస్థితిని, తన ప్రాధాన్యతని, తన యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆమె చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలు తప్ప కేసీఆర్ మీద వ్యక్తిగతంగానో ఏముంటుంది, ఇక అయిపోయేది. ఇప్పుడు ఆల్రెడీ వృద్ధాప్యానికి వచ్చిండు, అనారోగ్యంతో ఉన్నాడు, ఇక చేసేది ఏం లేదు ఆయన.
అవును.
ఇప్పుడు వచ్చి మళ్ళీ ఏదో జెండా పట్టుకొని, లేకపోతే ఊరు ఊరు తిరిగి పాదయాత్రలు చేసో, లేకపోతే ఎడ్లబండి యాత్రలు చేసో, లేకపోతే కార్లు పట్టుకొని ఢిల్లీ దాకా పోయేదో, లేకపోతే ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకు పోయి కార్యకర్తల సమావేశాలు పెట్టి చేసేయగలిగే వయసు కాదు, అటువంటి అవకాశం కూడా లేదు.
యా.
ఆయనే ఒకవైపు తీవ్రమైన అనారోగ్యంతో షుగర్ పెరిగిపోయి, లేకపోతే ఇంకా ఇతర బాధలతోటి ఆయనే దిక్కుదోచని స్థితిలో ఉంటే ఆయన మీద ఆమెకి ఏముంటుంది? కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ మూడు స్తంభాల ఆట ఏదైతే ఉందో అక్కడ గొడవ ఉన్నది. కేసీఆర్ తోటి పేషి ఏముంటుంది? ఆమె నిన్న తిరిగి అంత లేఖ రాసి అంత చర్చ జరిగి అన్నీ అయిన తర్వాత కూడా ఆమె తిరిగి 23వ తారీఖు వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఆ రోజు రాత్రి ఏం చెప్పింది? మా నాయన, మా తండ్రి, మా నాయన దేవుడనే చెప్పింది.
అవును.
చుట్టూ ఉన్న వాళ్ళని దెయ్యాలన్నది, రాక్షసులు అన్నది, కోవట్లు అన్నది, కానీ తండ్రిని ఒక్క మాట కూడా అనలేదు కదా.
అవును.
కాబట్టి తండ్రితో పేచి ఉందని నేనైతే అనుకోను. ఇప్పుడు తండ్రి ఆల్రెడీ కుర్చీ ఖాళీ చేసిండు.
అవును.
ఖాళీ చేసిన తండ్రితో పేచి ఏముంటుంది? పేచి ఎవరితో ఉంటుంది? ఆ కుర్చీ కోసం కొట్లాడే ఇతరులతోటి ఉంటుంది.
అవును. సరే, ఇప్పుడు ఈ లేఖ ఎట్లా బయటకు వచ్చింది? అంటే కవితనే బయటికి లీక్ చేసిందా, లేకపోతే ఒకవేళ కేసీఆర్కి పంపిస్తే కేసీఆర్ దగ్గర ఉన్న ఏ దయ్యాలు అని కవిత చెప్తా ఉందో ఆ దయ్యాలే లేఖను రిలీజ్ చేసి అనుకోవచ్చా?
ఇప్పుడు ఆమె చెప్పిన మాటలను బట్టి చూస్తే ఆమె లేఖ లీక్ చేయలేదు. నేను గతంలో చాలా రాసిన, చాలా లేఖలు రాసిన అని కూడా ఆమె చెప్పుకున్నది. ఇది మొదటిది కాదు, చివరిది కూడా కాకపోవచ్చు అనే పద్ధతిలో మాట్లాడింది. కాబట్టి ఆమె రాసిన లేఖని ఉద్దేశపూర్వకంగా దెయ్యాలుగా కోవట్లుగా ఉన్నటువంటి ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళే దీన్ని మరి మొత్తంగా జిరాక్స్ తీసుకోనో, లేకపోతే ఫోటో తీసుకోనో, లేకపోతే ఇంకోటి చేసో ఇంకోటి చేసో కావాలనే ఈ పని చేసిండ్రు అనేది ఆమె ఆరోపిస్తున్నటువంటి విషయం. ఇది చాలా బలంగా దెయ్యాలనే పదం వాడిందంటే మామూలు పదం కాదు కదా.
అవును.
కాబట్టి ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళంటే ఎవరు ఉంటారుగా? ఉంటే కుటుంబ సభ్యులు, లేకపోతే కుటుంబ సభ్యులు కాకుండా ఉన్నటువంటి ముగ్గురు నలుగురు ఉంటారు అక్కడ. మరి ఆ ముగ్గురు నలుగురు మీ ముగ్గురు నలుగురు ప్లస్ వీళ్ళ దృష్టిలో పెట్టుకొని అన్నదా, లేకపోతే కుటుంబస్తుల మీద అన్నదా, లేకపోతే ఎవరి మీద అన్నదా అనేది ఇక రానున్న రోజుల్లో ఆమె నేను తర్వాత తర్వాత చెప్తానన్నది కదా.
అవును.
దయ్యాలు ఎవరు అనే విషయం కూడా నేను ఖచ్చితంగా తర్వాత తర్వాత చెప్తానన్నది. కాబట్టి చెప్పేంత వరకు మనందరం కూడా దాని మీద మనము వీళ్ళు వాళ్ళని అనుకోవడానికి వీల్లేదు. కాకపోతే ఏంటంటే ఆమె ఎవరైనా కావచ్చు, కుటుంబ సభ్యులైనా లేకపోతే కుటుంబ సభ్యులు కాని వాళ్ళైనా కానీ వాళ్ళు దేవుడు లాంటి మా నాయనని చెడగొడుతున్నారు, దెయ్యాలుగా చేరి వాళ్ళు దెయ్యం పడితే పిచ్చి పిచ్చి చేస్తారు అంటారు కదా.
అవును.
అట్లా చేస్తున్నారు, ఆయన మనిషిని మనిషి కాకుండా చేస్తున్నారు అనే పద్ధతిలో ఆమె మాట్లాడినట్టుగా కనపడతా ఉన్నది.
సరే, ఇప్పుడు కల్వకుంట్ల కవిత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాట్లాడుకుంటూ కూడా మా నాన్న దేవుడు అన్నమాట, మా నాన్న మంచోడు అన్నమాట చెప్తా ఉన్నది. నిజంగా కేసీఆర్ ఆమె దృష్టిలో దేవుడు అయితే, నిజంగా కవిత దృష్టిలో కేసీఆర్ మంచోడు అయితే, కేసీఆర్కు రాసిన లేఖని కేసీఆర్ ఇంకోరికి చూపించి లేకపోతే ఇంకోరికి ఇచ్చి లీక్ చేసే అవకాశం ఉండదు కదా సార్ అట్లా అనుకుంటే?
అంటే ఆయన ఇప్పుడు ఆయన మొదటి కొంత అనారోగ్యంతో ఉన్నాడు, చదువుకొని అక్కడ పెట్టుంటాడేమో, లేకపోతే అసలు ఆయన దగ్గరికి పోకముందే మధ్యవర్తుల్లోనే మాయమైందా, అసలు ఆయన దగ్గరికి పోయింది ఆమె ఎప్పుడు నేను పోకముందు, నేను పోకముందు నాడు అంటే ఆమె దాంట్లో డేటు ప్రకారం చూస్తే 2వ తారీఖు రాసినట్టుగా ఉంది.
అవును.
రెండు రెండు మరి 2 పంపిందా, 3 పంపిందా, 4 పంపిందా చెప్పలేం. కానీ మొత్తానికైతే అమెరికాకి ప్రయాణం కాకముందే, అమెరికాకి ఆమె ఫ్లై కాకముందే, విమానం ఎక్కకముందే పంపింటుంది. మరి ఆ పంపితే మరి ఈమె నుంచి పోయినటువంటి ఈమెకు సంబంధించిన మనుషులా, లేకపోతే అక్కడ పోయిన తర్వాత కేసీఆర్కి అయితే డైరెక్ట్ ఉత్తరం ఇచ్చేటోడు ఎవడు ఉండడు, ఇచ్చే అవకాశమే ఉండదు.
అవును.
మధ్యవర్తులకే ఇవ్వాలి, గన్మెన్లకు ఇవ్వాలి, లేకపోతే అక్కడ వంట మనుషులకు ఇవ్వాలి, లేకపోతే అక్కడ ఉన్న ఇతరులకు ఇవ్వాలి, లేకపోతే సంతోష్కి ఇవ్వాలి, లేకపోతే ఇంకెవరికో ఇంకెవరికో లేకపోతే ఇంకెవరికో ఇవ్వాలి. మరి అసలు కేసీఆర్కి అసలు ఆ ఉత్తరం 22వ తేదీ బయటికి రాకముందు తెలుసా అనేది కూడా ఓ డౌట్ ఉంది అందరికీ, కొంతమందికి అయితే డౌట్ ఉంది.
అవును.
కాబట్టి మరి లేకుంటే అక్కడ పోయిన తర్వాత ఆయన చదువుకున్న తర్వాత ఆయన కొంత అనారోగ్యంగా వృద్ధాప్యంలో ఉన్నాడు కాబట్టి తీసి ఎక్కడైనా పెడితే కావాలని ఎవరన్నా దాన్ని ఫోటో తీసుకొని ఏమన్నా బయటికి చేసిండ్రా అనేది కూడా, ఇవన్నీ కూడా ఏంటంటే మళ్ళా తర్వాత రానున్న రోజుల్లో ఇటు కవితమ్మ చెప్తున్నా బయటికి రావాలి, లేకపోతే అటు ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ దయ్యాలుగా చెప్పబడే వాళ్ళన్నా చెప్తే బయటికి రావాలి. కానీ బయటికి వస్తుందనైతే నేను అనుకోను.
ఓకే. అంటే ఎవరుంటారు సార్ కేసీఆర్తో పాటు ఉంటే? ktr, సంతోష్ రావు, ఈ ఇద్దరు ముగ్గురు ఉండే అవకాశం ఉంటుంది కదా. ఒకవేళ లీక్ అయితే కూడా వాళ్ళతోనే బయటికి లీక్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. అంటే మీ దృష్టిలో ఎవరు అనుకుంటున్నారు ఆ దయ్యాలు?
ఇప్పుడు అనుకున్నాం కదా మనం, అయితే కుటుంబ సభ్యుల్లో ఓ ముగ్గురు నలుగురు ఉంటారు. శోభదన అయితే బయట పెట్టదు, ఆమె అయితే అటువంటి పని చేస్తానైతే నేను అనుకోను. కాబట్టి ఇంకెవరు ఉంటారు? శోభదనం కాకుండా ఉండే కుటుంబ సభ్యులు అంటే ముగ్గురు నలుగురు ఉంటారు.
అవును.
ప్లస్ వాళ్ళు ఎవరు కుటుంబ సభ్యులు కాని వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. మరి వీళ్ళు తప్ప అంతా కొడితే 10 మంది ద్వారానే ఏదైనా జరగాలి. అంతకు మించి బయట ఇంకెవడో పోయి దాన్ని ఎత్తుకొచ్చి దాన్ని ఏమో చేసి, లేదా రేవంత్ రెడ్డి ఇంటెలిజెన్స్ పోయి దాంట్లో జ్వరబడి ఎత్తుకొచ్చింది అయితే కాదు, లేకపోతే బీజేపీ వాళ్ళు పోయి చేసింది అయితే కాదు.
సార్ ఇప్పుడు